ఈ సిగ్గుమాలిన వాళ్ళు లేండి, రాత్రంతా డ్యాన్సులు వేస్తారు, డీజే పెట్టించుకొని పెళ్లిలో ఓ చేస్తారు. మళ్ళీ ఏమో భక్తి పరులు ఏంటో మరుసటి రోజు వచ్చి చర్చిలోకి వచ్చి తాళి కట్టించుకోండి. నేను అంటాను, నీకు సిగ్గే లేదురా నాయన మీకు అందరికి. ఎవడు రమ్మన్నారు మిమ్మల్ని చర్చిలోకి? ఎవరు వచ్చి చర్చిలోకి వచ్చి ప్రార్థన చేయించుకోమన్నాడు? ఎవరు చర్చిలో మిమ్మల్ని తాళి కట్టమన్నాడు? రాత్రంతా సిగ్గుమాలిన పనులన్నీ చేసి డీజేలు పెట్టించుకొని అమ్మాయిలు పెట్టుకొని డ్యాన్సులు వేసి చర్చిలోకి వచ్చి తాళి కట్టించుకుంటారా? పోయి పోరంబోకలు మాత్రం ఇండ్ల దగ్గరే తాళి కట్టించుకోవాలి ఎటోళ్ళు. ఇంకా చెప్పాలంటే నీ ఇంటి నడి రోడ్డు మీద కట్టించుకో, చర్చిలోకి వచ్చి కట్టించుకోవడం ఏంటి? మన వాళ్ళకి సిగ్గే లేదు నిజంగా చెప్పాలంటే. మళ్ళీ పేరుకు మాత్రం క్రైస్తవులు. ఇలాంటి పనులు మన ఆత్మీయ జీవితాల్లో ఉండకూడదు, కనిపించకూడదు. అన్న చెప్పిన మాట ఏంటో తెలుసా? నాకు ప్రార్థన చేసుకుంటే ఎట్టనో ఉంటుంది. ఏమి ఎందుకు అంటే నాకు సిగ్గండి అన్నాడు. అంటే ప్రార్థన చేసుకుంటే సిగ్గేంటి? నేను ఇన్ని రోజుల నుంచి ప్రార్థన చేసుకోలే, ఈరోజు నేను మోకాళ్ళు వేసి గోడ దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసుకుంటే నా భార్య చూస్తే నాకు సిగ్గుగా ఉంటుంది, అందుకే నేను ప్రార్థన చేసుకోవట్లేదట. నేను అనుకుని షాక్ అయ్యాను, ఏంటంటే ప్రార్థన చేసుకోవడానికి నువ్వు సిగ్గుపడడం ఏంటి? బయట లోకస్తులు మీకు తెలుసో లేదో కానీ సిగ్గుమాలిన పనులే సిగ్గు లేకుండా చేస్తుంటారు వీళ్ళంతా. మనం దేవుని పని దగ్గర ఎందుకు సిగ్గుపడాలి? ప్రార్థన చేసుకోవడానికి సిగ్గుపడాలి, ఎందుకు సిగ్గుపడాలి? భార్య ఈరోజు అనుకుంటుంది, రెండో రోజు నుంచి మా ఆయన మారాడని అనుకుంటుంది, మూడో రోజు నుంచి నువ్వు ప్రార్థన చేసుకుంటే నీ భార్య కూడా మోకాలేసి ప్రార్థన చేసుకుంటుంది. సిగ్గుపడతారా? దేవుడు యోబు గారిని చూసి అనుకొని ఉంటాడు, యోబు నువ్వేం టెన్షన్, 10 మంది పిల్లలు పోయినారనుకో, ఆకు 10 గాడిదలు పోయినాయి అనుకో, 10 తర్వాత ఇంకా గొప్ప మంది పిల్లలు నేను వజ్రాలు లాంటి పిల్లలు నీకు చివరిలో ఇస్తాను. ఒకవేళ ఆ పిల్లలు గట్టి వాళ్ళంటే నేను పోగొట్టుకుంటానా యోబు? అపవాది ముడతా ఉంటే వాళ్ళ ప్రాణం తీస్తూ ఉంటే నేను విడిచిపెడతానా? ఓపెన్గా నేను అంటాను, యోబు నేను నీ పిల్లల ప్రాణాన్ని విడిచిపెట్టానంటే వాళ్ళు అంత విలువైన వాళ్ళు కాదు, అంత భక్తిపరులు కాడు. నేను అంటాను, ఎవడు తప్పు చేస్తే వాడికే శిక్ష పడుతుంది, ఎవడో చేసిన తప్పును బట్టి ఎవడికో శిక్ష పడదు. యేసుక్రీస్తు ప్రభువా నన్ను కరుణించు, నన్ను కరుణించైనా కానీ నా బిడ్డ ప్రాణాన్ని నిలబెట్టు. నా బిడ్డ నిన్ను అడగలేకపోవచ్చు అయ్యా, నా బిడ్డ నీ దగ్గరికి రాలేకపోవచ్చు అయ్యా, నన్ను చూసైనా కానీ నా బిడ్డను కాపాడయ్యా. ఒక తల్లిగా, ఒక తండ్రిగా, ఒక కుటుంబ యజమానురాలుగా నీ బాధ్యత ఏంటో తెలుసు తల్లి. నీ కొడుకు లోకంలో తిరగనీలే అమ్మా, వాడు ప్రభు దగ్గరికి రాలేకపోనీలే, ప్రభువాడు రాలేకపోతున్నాడయ్యా, నా బిడ్డ సరైన దారిలో లేదు ప్రభువా, నన్ను చూసైనా నన్ను కనికరించైనా కానీ నా బిడ్డ పట్ల దయ చూపించు ప్రభువా. ఒక తల్లిగా నువ్వు అడగలేవా? ఒక తండ్రిగా నువ్వు గోజాడుకోలేవా? ఒక మాట చెప్పమంటారండి, ఎఫ్ఐఆర్లేకి పేరెక్కిన వాడు ఎంత డేంజర్లో ఉంటాడో, అపవాది లిస్టులేకి ఎక్కిన వాడు కూడా అంతే డేంజర్లో ఉంటాడు. ఎందుకంటే వాడు ఎవరిని కనికరించడు, ఎవడి మీద జాలి చూపించడు. ఒక్క మాటలో చెప్పంటే ఆడు పెద్ద సైకోగాడు. ఆడు ఎవరిని కనికరించాడు. ఎంత బతిమాలుకున్నా, ఎంత దిగజారిపోతున్నా కానీ, కాళ్ళు పట్టుకొని గోజాడుకున్నా కానీ కనికరించే వ్యక్తిత్వమే కాదు ఆడిది. అంత దుర్మార్గుడు వాడు. అంత దుర్మార్గుడైన వాడు ఎవరి కోసం వస్తున్నాడట? ఇప్పుడు నీ కోసము, నా కోసము. గొల్యాతును చంపాలంటే చిన్న రాయి వల్ల అవుతుందా? అవుతుందమ్మా? నిజంగా చెప్పాలంటే కాదు. కానీ ఎందుకయిందో తెలుసా? యుద్ధం చేసింది దావీదు కాదు కాబట్టిగా. యుద్ధం చేసింది ఎవరట? యెహోవాయే. యుద్ధం యెహోవాదే అయినప్పుడు మనం చేసే చిన్న పనైనా కానీ ఎంత పెద్ద ప్రతిఫలాన్ని తెస్తుందో తెలుసా? దావీదు చేసింది ఏం పెద్ద ప్రయత్నం ఏం చేయలే, చిన్న రాయే. ఆ చిన్న రాయి, ఆ యుద్ధం చేస్తున్నది దావీదు కాదు, ఎవరు? యెహోవాయే. నీ జీవితంలో నా జీవితంలో ఒకటి గుర్తుపెట్టుకోవాలి, దేవుని మీద నమ్మకంతో నువ్వు యుద్ధం చేయకపోయినా పర్లేదు, యుద్ధంలో నిలబడితే చాలు, యుద్ధం చేయించుకునేది ఆయన. ఒక కాకిని చూసైనా మనం నేర్చుకోవాలి. కాకి చూసారా, నీ చేతుల్లో ఏమీ లేకపోయినా కానీ ఒక అలా అదిలించగానే ఏమవుతుంది? అది అలర్ట్ అయిపోతుంది. ఒక కాకిని చూసి చూసుకో, జాగరూకంగా ఉండాల్సింది. నీ ఇంటి గడప పక్కల కూర్చున్న కుక్కను చూసి తెలుసుకో, చిన్న అలికిడైనా కానీ అది ఏం చేస్తుంది? అలర్ట్ అయిపోతుంది. ఒక క్రైస్తవులమైన మనము పాపము యొక్క గజ్జల సప్పుడున్నా కానీ మనం ఏం చేయాలి? అలర్ట్గా ఉండాలి. ఎందుకు అలర్ట్గా ఉండాలో తెలుసా? అదొచ్చి పడిందంటే మన జీవితం సర్వనాశనము అవుతుంది. ఎక్కడో ఏర్పడిన అల్పపీడనం అది అక్కడే ఉండదు, తిరిగి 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 సూటిగా సరాసరి గట్టుకే వస్తుంది. గట్టున్న ప్రాంతాలన్నీ సర్వనాశనము చేస్తుంది. క్రైస్తవులమైన మనం కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఎవడో ఎక్కడో ఒక అమ్మాయి మనసులో అల్పపీడన ద్రోణి ఏర్పడిందంటే, ఎవడో ఒకడ అబ్బాయి మనసులో అల్పపీడన ద్రోణి ఏర్పడిందంటే, నేను అంటున్నది తిరిగి తిరిగి ఎక్కడికి వస్తుందో తెలుసా? క్రైస్తవుడైన వాడి దగ్గరికి వస్తుంది. అనుభవంతో చెప్తాడా, 100కి 100% అది నీ దగ్గరికే వస్తుంది. అది ఎవడి మనసులైనా పుట్టనిలే, ఏ అమ్మాయి మనసులైనా అల్పపీడన ద్రోణి ఏర్పడనిలే, ఆ పాపపు ద్రోణి తిరిగి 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 చిట్ట చివరకు క్రైస్తవుని దగ్గరికి వస్తుంది. దాన్ని టార్గెట్ ఎవడంటే అందరూ కాదు, దాని టార్గెట్ క్రైస్తవుడే కానీ టార్గెట్ మన పరలోకాన్ని డిసైడ్ చేసేది మనం పెట్టుకున్న పేర్లు కాదు, మన క్యారెక్టర్ డిసైడ్ చేస్తుంది. నువ్వు దేవుని కోసం గొప్పగా బతుకుతుంటావు, నీ కొడుకు కయ్యూన్ అని పేరు పెట్టావు అనుకో, కయ్యూన్ అని పేరు పెట్టినందుకు నీ కొడుకు నీతిగా బ్రతికినా కానీ రే నీకు పేరు కయీను కాబట్టి నరకానికి పో అంటాడా? లేదు. చూసినాడా? పేరులో ఏమి లేదు, బ్రతికే విధానంలోనే అంతా ఉంది. మన వాళ్ళు ఎటువంటి బాప్తిజానికి ముందు ఒక పేరు ఉంటుంది, బాప్తిజం తర్వాత మరొక పేరు. పేర్లు మాత్రమే మారుతుంటాయి కానీ క్యారెక్టర్లు మారవు తెలుసా? ముందు నీ పేరు కాదు మార్చుకోవాల్సింది, నీ క్యారెక్టర్ మార్చుకో. ఒక పౌలు గారు ఎలా అయితే రొమ్ము ఈడ్చుకొని పోయాడో, లోక మార్గాన అడవి గాడిద లెక్క మనం కూడా ఏం చేస్తుంటామో తెలుసా? ఎవరిని లెక్క చేయక తప్పు చేయడానికి రొమ్ము ఈడుచుకొనే పోతుంట. సినిమాకు పోయేవాడిని ఎప్పుడన్నా చూసారా మీరు? భయపడతా పోతున్నాడు, ఇప్పుడు రొమ్ము ఈడ్చుకునే పోతున్నాడు. ఎప్పుడైనా రోడ్ల పక్కల వ్యభిచారాలు చేసేవాడిని చూసారా మీరు? భయపడి చేస్తున్నారు అనుకుంటున్నారా? లేదు, రొమ్ము ఈడుచుకొనే పోతా ఉన్నాడు. బూతులు మాట్లాడాలన్నా, గొడవలకు వెళ్ళాలన్నా, కట్టె పట్టుకొని ఒక వ్యక్తిని కొట్టడానికి పోవాలన్నా కానీ భయపడతా పోతున్నారా? తప్పు చేయడానికి రొమ్ము ఈడుచుకొనే పోతా ఉన్నారు. చూసినాడా? ఆ రోజు సౌలు గారికి ఈ రోజు మన వాళ్ళకు పెద్ద తేడా ఏమీ లే. రెండో ప్రపంచ యుద్ధ కాలంలో ఒక పాస్టర్ గారు జర్మనీలో చెప్పిన ఒక విలువైన మాట కాస్త మార్చి చెప్తాను, మీరు జాగ్రత్తగా వినాలి. ఒకరోజు అపవాది ఆదాము హవ్వల కోసం వచ్చింది. నేను చదువుకొని పోయింది ఆదాము హవ్వల జీవితంలోనే వదిలేసా. తర్వాత కయీను దగ్గరికి వచ్చింది, ఆడి జీవితం కదా నాశనం అయిపోయిందని చదువుకొని వదిలేసా. తర్వాత దావీదు దగ్గరికి వచ్చింది, పోయింది దావీదు జీవితమే కదా అని చదువుకొని వదిలేసా. తర్వాత ఇస్కరియోతు యూదా కోసం వచ్చింది, నాశనమైంది ఆని బ్రతికే కదా అని చదువుకొని వదిలేసా. ఇప్పుడు వాడు నా కోసమే వచ్చాడు. చూస్తూ ఊరకుండా, చూస్తూ ఊరకుండా అంటే వాడి చేతుల్లో బలైన వాళ్ళ లిస్టులకి ఎవరు ఎక్కుతాము? మనం కూడా ఎక్కుతాం. ఆ రోజు సౌలుతో యేసుక్రీస్తు వారు సూటిగా మాట్లాడాడు తల్లి, సౌలా సౌలా నన్నేలా హింసిస్తున్నాను. ఆ రోజు సౌలుతోనే కాదు, ఈరోజు నీతో కూడా సూటిగానే మాట్లాడతాడు. అమ్మా అమ్మా, ఇంకా ఎంతకాలం నన్ను హింసిస్తారు, ఇంకా ఎంతకాలం నన్ను బాధ పెడతారు? ఆ రోజు సెలవు శ్రమ ఒక్కసారైతే అయిపోతుంది అనుకుంటే అది అంతటితో పోలేదట. ఈరోజు అనుక్షణం నువ్వు నేను ఏం చేస్తున్నావో తెలుసా? సెలవు వేసి ప్రతిరోజు ఆయన నలగొడుతున్నావు. ఇంకా నేను అంటాను, నలగొట్టడం కాదు, ఒక శరీరం మీద గాయమైన తర్వాత పదే పదే ఆ గాయం మీద ఈగల వాళ్తూ ఉంటే ఎట్టుంటుందో తెలుసా? నువ్వు నేను చేసేది ఆయన నలగొట్టడం ఒకటే కాదు, ఈగల మాదిరి వాలి పదే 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 ఆయన గుచ్చుతూ ఎంత టార్చర్ చేస్తున్నావో తెలుసా?
సౌలుతో ఏమన్నాడు? లేచి పట్టణానికి వెళ్ళు, అక్కడ నువ్వు ఏం చేయాలో నీకు తెలుపబడును అన్నాడు. దేవుడు మాట్లాడా లేదా? తన దాసుని పంపించి మాట్లాడాడు. ఈరోజు దేవుడు నీతో కూడా అంటున్నాడు, నువ్వు లేచి పట్టణానికి పోవాల్సిన అవసరం లేదు, నీకు వాక్యం అర్థమైందా, లేచి సంఘానికి వెళ్ళు, నువ్వు ఏం చేయాలనో దేవుడు తన దాసుని ద్వారా నీతో ఖచ్చితంగా మాట్లాడతాడు. ఒక మాట చెప్పమంటారండి, ఎప్పుడైతే నీ మనసులో ఒకవేళ నీకు శోధనలు కలిగాయా, లేచి సంఘానికి వెళ్ళు, దేవుడు నీతో మాట్లాడతాడు. ఒకవేళ నీకు కష్టం వచ్చిందా, లేచి సంఘానికి వెళ్ళు, దేవుడు నీతో మాట్లాడతాడు. ఒకవేళ బాధలో కుమిలిపోతున్నావా, బతకడం ఎందుకు సావడమే నయమనుకుంటున్నావా, లేచి సంఘానికి వెళ్ళు, దేవుడు నీతో మాట్లాడతాడు. అయ్యో నా బ్రతుకు మారదు, ఇంకా ఎంతకాలం ఈ పాపంలోనే బతుకుతాను నువ్వు అనుకుంటున్నావా, లేచి సంఘానికి వెళ్ళు, దేవుడు నీతో ఖచ్చితంగా మాట్లాడు. క్రైస్తవులు ఇప్పుడు ఎట్టున్నారో తెలుసా? ఓపెన్గా ఒక మాట చెప్పమంటారండి, ఓపెన్గా మారట్లే, మారినట్లు మసులుకుంటున్నారంతే. మారట్లేదు సంపూర్ణంగా, మారినట్టు మసులుకుంటున్నారు, నటిస్తూ ఉన్నాడు. ఆ ఒప్పోసం అనే పిల్లి మాదిరి ఉండి ఆ జంతువు ఏం చేస్తుందో తెలుసా? అది చావదు, చచ్చిపోయినట్టే నటిస్తుంది. దాన్ని చూసామనుకో యాజ్ it ఈస్గా చచ్చినట్టే ఉంటుంది. పక్షి కూడా ఒకటి ఉంటుంది. ఆ పక్షి ఇలా చేతిలో ఇలా పెట్టుకున్నానుకో అది రివర్స్ పడుకొని ఏం చేసి ఉంటుందో తెలుసా? చచ్చిపోయిన దాని మాదిరే ఉంటుంది, కానీ అది సావదు. పక్షులు జంతువులు ఎలా అయితే నటిస్తున్నాయో మన వాళ్ళు కూడా సేమ్ యాజ్ it ఈస్గా అచ్చు గుద్దినట్టు నటిస్తూ ఉంటారు. ఒక తప్పు చేయడం పౌలు గారు మారకముందు ఎట్టున్నాడట, ఇది నా ప్రాణాధారం. ఆక్సిజన్ మనకేంటో తెలుసా? ప్రాణాధారం. ఆక్సిజన్ లేకపోతే బ్రతకలేను. కానీ పౌలు గారు ఆక్సిజన్ ప్రాణాధారం అనుకోవట్లేదట. శిష్యులను బెదిరించుట, శిష్యులను చంపుట, పాడు పనులు చేయడమే నాకు ప్రాణాధారమైనట్టు ఉన్నాడు. ఆ రోజు సౌలు నడిచిన దారిలో ఈరోజు ఎంతమంది నడవట్లేదు చెప్పండి? పాపం చేయడమే ప్రాణాధారమైనట్టు, పాపం చేయకపోతే నా ప్రాణం ఎక్కడ పోతుందేమో అన్నట్టుగానే పాప పనులను చేసుకుంటూ బతుకుతున్నారు చూసారా?